2026 Mesh రాశి వాసుల కోసం అనేక పరిమాణాల్లో సవాళ్ళు మరియు అవకాశాలు, అలాగే ఎన్నో విధాలుగా నేర్చుకునే విధంగా సంవత్సరంగా మారబోతున్నది ఈ Mesh రాశి వాళ్ళకి. కెరీర్ రంగంలో ఈ సంవత్సరం కొద్ది మిక్స్డ్ రిజల్ట్స్తో ఉంటుంది. మీరు ఉద్యోగి అయితే మీరు మీ పనిలో డెడికేషను, ఫోకస్ మరియు స్ట్రాటజిక్ ప్లానింగ్తో చూపించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మీ కష్టాలకి సరైన రికగ్నిషన్ లేక రివార్డు కూడా రాకపోవచ్చు. అది మనసు కొంత బాధ కలిగిస్తుంది. అయితే ఆత్మవిశ్వాసంతో పాత ఎక్స్పీరియన్స్ ఉపయోగిస్తూ ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేస్తే కెరీర్ గోల్స్లో క్రమంగా ప్రోగ్రెస్ సాధించగలరు. బిజినెస్ లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్న వారికి సిమిలర్ ఛాలెంజెస్ ఎక్కువ అవుతాయి. ఇనీషియల్ మంత్స్లో ప్రాజెక్ట్స్ లేదా వెంచర్స్లో కూడా అబ్స్టాకిల్స్ రావచ్చు. కానీ పర్సెవరెన్స్తో ఓవర్కమ్ చేయడం ద్వారా లాంగ్ టర్మ్ స్టెబిలిటీ మరియు గ్రోత్ సాధ్యమవుతుంది. నెట్వర్కింగ్, మెంటర్షిప్ మరియు ప్రొఫెషనల్ గైడెన్స్ కూడా ఈ సంవత్సరం అత్యంత ఇంపార్టెంట్గా అవుతుంది. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ చూస్తే ఇన్కమ్ జనరల్గా స్టేబుల్గా ఉంటుంది. కానీ ఎక్స్ట్రా వ్యాగన్స్ కానీ, ఇంపల్సివ్ స్పెండింగ్ లేదా అన్ప్లాన్డ్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల సేవింగ్స్ సెక్యూర్ చేయడం కొంత కష్టం అవుతుంది. ప్రాపర్టీ, రియల్ ఎస్టేట్ మరియు వెహికల్స్ మరియు వంటి పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కోసం మొత్తం సంవత్సరం మొదటి భాగం ఏంటంటే కొంచెం లైక్ వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాదు, కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కొంచెం జాగ్రత్త ఉండాలి. ప్రూడెన్స్ ప్లానింగ్ మరియు ఫైనాన్షియల్ డిసిప్లైన్తో మీరు మానిటరీ సెక్యూరిటీని ఇంప్రూవ్ చేయగలరు. సంవత్సరం మధ్యలో ఫైనాన్షియల్ గెయిన్స్ కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. రిస్క్ టేకింగ్ వెంచర్స్లో కాషన్ అవసరం. స్టూడెంట్స్ మరియు young professionals extra curricular activities లేదా స్కిల్ డెవలప్మెంట్లో ఇన్వెస్ట్ చేయడం బెనిఫిషియల్ అవుతుంది. ఇది కెరీర్ గ్రోత్కి సపోర్ట్ చేస్తుంది. ఎడ్యుకేషన్ వైజ్ పరంగా చూస్తే 2020 స్టూడెంట్స్ కోసం ఓవరాల్గా పాజిటివ్ ఇయర్గా ఉంది. కాన్సన్ట్రేషన్, డిసిప్లైన్ మరియు టైమ్లీ ప్రిపరేషన్ వల్ల అకాడమిక్స్ రిజల్ట్స్ సాటిస్ఫాక్టరీ లేదా ఎక్సెప్షనల్ అవ్వచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మరియు క్లారిఫికేషన్స్ మరియు హయ్యర్ స్టడీస్ కోసం సెకండ్ హాఫ్ ఇయర్ ఏంటంటే చాలా ఫేవరెట్గా ఉంటుందన్నమాట. హవెవర్ ఏమవుతుందంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ మరియు మెంటల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఓవర్ కాన్ఫిడెన్స్, ప్రోక్రాస్టినేషన్ కానీ లేదా ల్యాక్ ఆఫ్ ఫోకస్ కారణంగా పొటెన్షియల్ లాస్ లేదా డిలే ఫేస్ చేయొచ్చు. ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కానీ, స్ట్రక్చర్ స్టడీ ప్లాన్స్ కానీ మరియు గైడెన్స్ కూడా ఎక్స్పర్ట్స్ నుంచి తీసుకోవడం సపోర్టు బాగా బెనిఫిషియల్ కూడా అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్ వైజ్కి ఏంటంటే మిక్స్డ్ రిజల్ట్ అనమాట. అన్మ్యారీడ్ ఇండివిజువల్స్కి కొంత రొమాంటిక్ ఆపర్చునిటీస్, సోషల్ కనెక్షన్స్ మరియు న్యూ రిలేషన్షిప్ ద్వారా లైఫ్ని గ్రోత్ ఎక్స్పీరియన్స్ కూడా చేసే అవకాశం చాలా.